kamakhya అమ్మవారు ఎంత ప్రభావవంతంగా వారి పూజలు ఫలిస్తాయో మనందరికి తెలిసిందే. మరి ఇప్పుడు మనతో Sahar Krishnan గారు ఉన్నారు. వారు కూడా ఈరోజు ఆలయ సందర్శనకు వచ్చారు. మన అదృష్టం వారితో కలవడం. సో మరి అమ్మవారిని కలిసి, అంటే అమ్మవారి దర్శనం చేసుకొని ఎంతో వ్యయ ప్రయాసాల కోసం ఇంత దూరం వచ్చి మరి వాళ్ళకి ఎలాంటి అనుభూతి కలిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో అండి, ఎలా అనిపిస్తుంది
హలో అండి, నమస్తే. ఎలా అనిపిస్తుందంటే ఇది ఒక రకమైన ఫీలింగ్.
కదా?
అంటే చాలా అమ్మవార్లు తెలుస్తా, అంటే మనకి రెగ్యులర్‌గా మామూలుగా అయితే చాలా అమ్మవార్లు ఉంటారు.
అవును అవును అవును.
కానీ kamakhya devi అమ్మవారు అనేది ఒక స్పెషల్ అన్నమాట. ఇది మెయిన్‌గా ఈ ఈ టెంపుల్ గురించి విన్నా లేదంటే అమ్మవారి గురించి తలుచుకున్నా మనకి ఒక రకమైన గూస్ Bumps అనేది వస్తాయి.
Goose bumps. Yes, correct correct.
So ఇలాంటి టెంపుల్ గురించి నాకు నా ఫ్రెండ్స్ చెప్పడం, ఇంకా గురూజీ ద్వారా నేను ఇక్కడికి రావడం, నా ఫ్రెండ్ కీర్తి మీరు ఆల్రెడీ మాట్లాడే ఉంటారు, మేమందరం కలిసి ఇక్కడికి వచ్చాం.
Yes, అవును అవును అవును
సో చాలా హ్యాపీగా ఉంది. అంటే మా గ్రోత్, మేము మాకు కుదిరినప్పుడు టైం ఉన్నప్పుడు మేము వస్తూ ఉంటాము.
అవును
మా గ్రోత్ అనేది మేము మా కళ్ళారా చూస్తున్నాం.
ఎస్.
సో అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి అని.
మొదటిసారి అయితే రావడం, ఇంతకు ముందు వచ్చారా?
లేదండి, నేను ఆల్రెడీ ఒకసారి వచ్చాను, ఇది ఇంకొకసారి.
Oh okay, వండర్ఫుల్.
సో అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి అని, అలాగే నా మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇలాంటి తెలియని విషయాన్ని మీరు మీడియా ద్వారా జనాలకు తెలియజేయడం అనేది చాలా హ్యాపీనెస్ మాకు.
Yes yes. ఎందుకంటే చాలా మంది అనుకుంటారు ఈ అమ్మవారు ఏంటి ఇక్కడ దశ మహావిద్యలు అంటారు, మంత్రతంత్రాలు అంటారు, ఆ అక్కడికి వెళ్తే లక్షల రూపాయల ఖర్చు అవుతుంది అంటారు. ఇట్లాంటి కొన్ని అపోహలు, భయాలు, అనుమానాలతో ఉన్న నేపథ్యంలో సరే ఇది అసలు ఏంటి తెలుసుకునే ప్రయత్నంలో ఇక్కడికి వచ్చాము.
ఓకే,
సో అండ్ మీకు ఎలా అనిపించింది ఈ
యాక్చువల్లీ మా మమ్మీ వాళ్ళు కూడా ఫస్ట్ దశమహావిద్యలు అంటే భయపడ్డారు, ఆ వామాచార పద్ధతి అంటే భయపడ్డారు.
వామాచార పద్ధతులు ఇవి? అవును,
కానీ దీనికంటూ ఒక ప్రత్యేకత ఉంది అని తెలిసినప్పుడు వాళ్ళు కూడా ఇంకా అమ్మవారిని ఎలా పూజించుకుంటామో అలా వాళ్ళు కూడా హ్యాపీ అనమాట వచ్చినప్పుడల్లా.
ఓకే
సో వాళ్ళకి వీడియో కాల్ చేస్తాం, ఎందుకంటే వాళ్ళు మనకి వచ్చి మనతో పాటు రాలేరు కాబట్టి.
ఓకే, అవును అవును.
I'm very happy for this. అంటే డెవలప్మెంట్ అనేది చాలా అమ్మవారిని పూజించినా కూడా ఈ kamakhya devi అమ్మవారు అనేది చాలా ప్రత్యేకమైన అమ్మవారు.
ఇంతకు ముందు వచ్చారు కదా, ఇప్పుడు మళ్ళీ వచ్చారు కదా, ఏమైనా మార్పు కనబడిందా జీవితంలో?
ఆ మార్పు చాలా మార్పు కనబడిందండి, చాలా మార్పు కనపడింది.
ఓకే, అవునా? భగాలముఖి పూజ చేశారా?
ఆ చేశాను లాస్ట్ టైం.
ఎవరి శత్రువులను పెట్టుకున్నారన్నా?
<laughs> అలా ఏం లేదు, కెరియర్ కోసం. I mean to movie industry కాబట్టి మంచి మంచి సినిమాలు రావాలి అని, జనాల్లో నాకంటూ గుర్తింపు రావాలని చెప్పి నేను.
Career growth. Yes, okay, తప్పకుండా. మీరు ఒకటి kamakhya ఆలయానికి వచ్చారు, రెండోది బిఎస్ టాక్ షోలో ఉన్నారు కాబట్టి So కీర్తి గారిని అడగండి చెప్తారు బ్రహ్మాండంగా మీరు ఇక మీ career.
Oh thank you so much. అయ్యో నేను చూసానండి Keerthi, she my best friend.
Yes,
నేను ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, నాకు ప్రపంచంలో కొంచెం బయట వరల్డ్ అనేది తెలిసింది అంటే నేను తన ద్వారానే నేర్చుకున్నాను.
right. Wow, she too Too good.
So yeah! చాలా అంటే అంటే ఆల్మోస్ట్ ఒక ten years friendship.
Okay.
So I'm so happy. తన వల్లే నేను ఇవాళ ఇక్కడికి రాగలిగాను.
ఓకే, అమ్మవారి గురించి నాలుగు మంచి మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు?
నాలుగు మంచి మాటలు అంటే ప్రాముఖ్యత గల అమ్మవారు first.
Okay okay
ఇంకా హండ్రెడ్ పర్సెంట్ మనం మనస్ఫూర్తిగా అమ్మవారిని కొలి పూజిస్తే లేదంటే ఆరాధిస్తే ఆమె మన కోరికలు హండ్రెడ్ పర్సెంట్ తీరుస్తారు. అదైతే నేను నమ్మాను.
okay
నమ్మి నా డెవలప్మెంట్ చూసుకొని నేను మళ్ళీ రావచ్చు. ఇది this is fourth time I'm coming.
oh wow, super super, thank you అండి, thank you so much.
Thank you so much.